Never give up your prayer.
ఆయన మీ ప్రార్థనలను ఏమాత్రము త్రోసివేయడు.
Give yourself totally to God.
సంపూర్ణంగా మీరు దేవునికి సమర్పించుకుంటే అంతే చాలు.
You are God's masterpiece,
మీరు దేవుని యొక్క ప్రత్యేకమైన పని అయి ఉన్నారు.
created in Christ Jesus.
క్రీస్తులో మీరు నిర్మింపబడి ఉన్నారు.
Praise the Lord. It's a joy to minister unto you today.
దేవునికి స్తోత్రము. ఈరోజు దేవుని సందేశము మీకు అందజేయుట నాకెంతో భాగ్యముగా ఎంచుచూ ఉన్నాను.
Today, the Lord is going to work in you in a new way.
ఈరోజైతే ప్రభువు మీ జీవితంలో ఎంతో క్రొత్తగా తన క్రియలను చేయబోచున్నాడు.
Are you all ready to receive the power of God?
మీరందరూ దేవుని శక్తిని పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నారని నమ్ముచున్నాను.
Hallelujah.
Hallelujah!
Praise the Lord.
దేవునికే మహిమ.
You are God's masterpiece,
మీరు దేవుని యొక్క ప్రత్యేకమైన పని అయి ఉన్నారు.
created in Christ Jesus.
క్రీస్తులో మీరు నిర్మింపబడి ఉన్నారు.
Even before the world was created, everything was created for you to do.
మీరు సృష్టింపబడుటకు ముందుగానే ఈ లోకములో అన్నిటినీ ఆయన సృష్టించియున్నాడు.
That's what the Bible says in First Corinthians two nine.
ఒకటి కొరింథీ రెండు తొమ్మిదిలో అలాగున చెప్పబడింది.
No eye can see, no ear can hear what God has prepared for us.
దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాటిని ఎవ్వరూ చూడలేదు, ఎవ్వరూ వినలేదు కూడా ఇప్పటి వరకు.
Even we cannot see what God has prepared for us.
దేవుడు మన కొరకు ఏమి సిద్ధపరిచియున్నాడో అది మనము కూడా చూడలేకయున్నాము.
Great are His goodness for us.
ఆయన యొక్క మంచితనము ఎంతో గొప్పది.
God has stored up everything in heaven.
సమస్త మంచిని పరలోకములో మన కొరకు దాచియుంచాడు.
All that we know, need is to surrender ourselves to God.
మనము దేవునికి మనలను సంపూర్ణంగా సమర్పించుకుంటే అంతే చాలు.
Why you should be so afraid to surrender everything of yourselves to God?
మీ యొక్క సమస్తమును దేవునికి సమర్పించుకోవడానికి మీరెందుకు భయపడుతున్నారు?
If we live our lives for Him
మీ జీవితాలు ఆయన కొరకు జీవించడం కొరకు,
and for His purpose,
ఆయన ఉద్దేశం నెరవేర్చడానికి.
all things will work unto good for us.
అప్పుడైతే సమస్తము మేలు కొరకు జరుగుతాయి.
That's what the Bible says in Romans eight twenty-eight.
రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో అలాగూ చెప్పబడింది.
Surrender yourself totally to God.
మిమ్మును సంపూర్ణంగా దేవుని కొరకు సమర్పించుకోండి.
Whatever may happen in your lives,
మీ జీవితములో ఏమి జరిగినా గాని
never be anxious about all those things.
వాటిని గూర్చి మీరు చింతించవద్దు.
The de- devil will try to put you down and he will make you to sit in a corner and cry thinking over your problem.
మిమ్మల్ని నిరాశపరిచి మీ పరిస్థితులను బట్టి దుఃఖపడేలా అపవాది మిమ్ములను చేస్తుంటాడు.
Just to take you away from God, he will try his level best to finish you off.
దేవుని యొద్ద నుండి దూరంగా చేయడానికి తన సాయశక్తుల ప్రయత్నం చేస్తుంటాడు.
He will, he may even work through people to put you down.
మిమ్మల్ని అణచివేయడం కొరకు ఇతర మనుష్యుల ద్వారా కూడా అతడు పనిచేయవచ్చు.
Never be anxious, dear friend.
కనుక మీరు చింతించవద్దు ప్రియ స్నేహితులారా.
What you have to do is to love God
మీరు దేవుని ప్రేమిస్తూ ఉంటే అంతే చాలు ప్రియమైన వార్లారా.
and praise God for His creation.
ఆయన యొక్క సృష్టిని బట్టి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటే అంతే చాలు.
Look at the life of Joseph.
యోసేపు యొక్క జీవితాన్ని మీరు చూడండి.
He was betrayed by his own brothers.
స్వంత అన్నయ్యలే అతడిని మోసగించారు.
He was sold as a slave in Egypt.
బానిసగా ఐగుప్తు దేశానికి అమ్మివేశారు వాళ్ళు.
He was wrongly accused and put in prison.
అబద్ధ సాక్ష్యాలు చెప్పబడి చెరసాలలో వేయబడ్డాడు అతడు.
He was forgotten by his friends.
తన యొక్క స్నేహితుల ద్వారా మరచిపోబడ్డాడు.
But then he was so patiently waiting for God.
అయితే ఎంతో సహనంతో యోసేపు దేవుని కొరకు ఎదురుచూచాడు.
In the midst of all these troubles, he trusted God.
ఎన్నో సమస్యల మధ్యలో కూడా యోసేపు దేవునిని నమ్మియున్నట్లుగా చదువుచూ ఉన్నాము.
He was a man of prayer.
అతడు ప్రార్థనాపరుడు కూడా.
And so the Lord honored him with the gift of interpretation.
అందుకే అతనికి కలల భావన చెప్పే గొప్ప వరమును దేవుడు దయచేశాడు.
He interpreted the dream of the king, which nobody could do it.
ఎవ్వరూ అర్థం చెప్పలేని రాజు యొక్క కలకు యోసేపు ఒక్కడు మాత్రమే భావం చెప్పగలిగాడు.
He was promoted to be the second in command in all Egypt.
తర్వాత యోసేపు హెచ్చింపబడి రాజు యొక్క తరువాత స్థానం అలంకరించాడు.
And he led the nation through a big famine and saved his own family.
తరువాత ఏర్పడిన గొప్ప కరువు నుండి తన యొక్క దేశమునే కాకుండా తన యొక్క కుటుంబమును కూడా ఎంతో అద్భుతముగా కాపాడినట్లుగా మనము చదువుచున్నాము.
Never be anxious over anything, dear friend.
కనుక దేనిని గూర్చి కలత చెందవద్దు స్నేహితులారా.
But with prayer and supplication, Give all your prayer requests to God.
మీ ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా దేవునికి మీ యొక్క దుఃఖమును అంతా తెలియచేస్తే చాలు.
And you pray to God with thanksgiving.
కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తే అంతే చాలు.
God will be so pleased.
అప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తాడు.
Never give up your prayer.
ఆయన మీ ప్రార్థనలను ఏమాత్రము త్రోసివేయడు.
Give yourself totally to God.
సంపూర్ణంగా మీరు దేవునికి సమర్పించుకుంటే అంతే చాలు.
In Genesis fifty twenty, Joseph said,
ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవై వచనములో యోసేపు ఏమని చెప్పుచున్నాడంటే,
he said these very words to his brothers.
తన యొక్క సహోదరులతో యోసేపు ఈ మాటలు చెప్పుచున్నాడు.
People may intend to harm you,
ప్రజలు మీకు అనేక విధములుగా హానిని నష్టములను తలపెట్టవచ్చు.
but then God will turn all the harm into good.
అయితే ఆ హానిని దేవుడు మేలుకరంగా మార్చుచూ ఉన్నాడు మీ జీవితములో.
You will be saving many people.
ఎంతోమంది ప్రజలను మీరు రక్షించగలుగుతారు.
Never think that I cannot serve God.
దేవునికి నేనేమీ చేయలేను అని మీరు చెప్పుకోవద్దు.
You may be thinking, I'm feeling so weak in my body.
నా యొక్క శరీరంలో ఎంతో బలహీనంగా ఉంటుందని నిరుత్సాహపడొద్దు.
I do not have a business or a job in this world.
ఈ లోకంలో మంచి ఉద్యోగం నాకు లేదు అనుకోవద్దు.
How can I serve God with all this?
ఇలా పరిస్థితులుంటే నేనెలా దేవునికి సేవ చేయగలను అనుకోవద్దు.
But then God can give anybody and everybody the ability to serve God in the midst of all the trouble.
ఆ సమస్యలన్నిటి మధ్య కూడా దేవుని సేవ చేయుట కొరకు శక్తి సామర్థ్యమును దయచేసి మీ ద్వారా గొప్ప సేవా కార్యక్రమములను ఆయన చేయించుకోగలడని మీకు తెలుసా?
Nobody is left out to serve God.
దేవుని సేవ చేయకుండా ఉండడానికి ఎవ్వరూ అతీతులు కానే car.
God has created each and every one of you to serve God.
మీరందరూ దేవుని సేవ చేయుట కొరకు నిర్మింపబడి ఉన్నారని మీకు తెలుసా?
Serving God is not only to preach, uh, to stand on the stage and preach,
దేవుని సేవంటే వేదికపైన నిల్చుండి ప్రసంగం చేయడమనే కాదు.
but then you can serve God in so many ways.
ఎన్నో విధాలుగా మీరు దేవుని సేవ చేయొచ్చని మీకు తెలుసా?
You can lead your friends to God by giving your testimony.
మీ సాక్ష్యాన్ని చెప్పి మీ స్నేహితులను యేసు యొద్దకు నడిపించుట కూడా సేవ చేయుటే.
You can pray for your friends.
మీ స్నేహితుల కోసం ప్రార్థించవచ్చు కూడా.
You can Do whatever you could do with all your might.
మీరు దేవుని కొరకు ఏమి చేసినా కాని అది దేవుని సేవ అగుచున్నది.
The Lord will give you the courage and power to work for Him.
దానికైనా శక్తిని సామర్థ్యమును దేవుడు మీకు దయచేయుచు సేవ చేయించుకొనుచున్నాడు.
When the call came for me to serve God,
దేవుని యొక్క సేవ చేయుట కొరకు నాకు పిలుపు వచ్చినప్పుడు
I never had a second thought.
నేను ఒక్క నిమిషం కూడా ఏమీ ఆలోచించలేదు తెలుసా?
I just said to God, Lord, yes, Lord, I obey everything you say to me.
ప్రభువా, నేను సిద్ధము, నీ సేవ చేయుట కొరకు నేను సంసిద్ధంగా ఉన్నాను, నన్ను వాడుకోమని దేవునితో చెప్పాను.
My earthly father is only a businessman.
మా తండ్రిగారు ఒక వ్యాపారి మాత్రమే.
I never knew anything about ministry.
సేవను గూర్చి నాకు ఏమాత్రం తెలీదు.
To stand before thousands of people, it was a challenge for me.
వేలాది మంది ముందు నిల్చుండి ప్రసంగించుట నాకు పెద్ద సవాలుగా ఉండేది.
I will just hide my face with the sari.
చీర కొంగుతో నా యొక్క ముఖాన్ని దాచుకుంటుండేదాన్ని.
And I will choose the last row to sit on the stage.
और
వేదికపైన చివరి వరుస ఎక్కడుంటుందో వెతికి ఆ చివరి వరుసలో చివరిగా కూర్చుండేదాన్ని.
But then when the call came for me to preach,
కానీ ఎప్పుడైతే ప్రసంగించడానికి నాకు పిలుపు వచ్చి ఉండెనో
I obeyed God and stood on the stage.
వెంటనే వచ్చి వేదికపైన నిల్చున్నాను, సిద్ధము అన్నాను.
The Lord took all the rest and He used me mightily among the
మిగిలిన విషయాలన్నీ దేవుడే చూచుకున్నాడు. ప్రజల ఎదుట గొప్పగా వాడుకున్నాడు.
From the first day, the Lord began to use me in the ministry.
ఈ ప్రకారంగా మొదటి రోజు నుండి దేవుని సేవలో ఆయన నన్ను వాడుకుంటూ వచ్చాడు.
I was shivering and giving testimony.
चले जा रहे हैं
సాక్ష్యం చెప్పేటప్పుడు కూడా నేను వణికిపోతూ ఉండేదాన్ని.
I was sweating all over my body.
को बांटती हूं
ఒళ్ళంతా చెమటలు పట్టి భయంతో వణికిపోతాను.
But then during the prayer time, the Lord poured out His Spirit upon the people.
కానీ ప్రార్థనా సమయము వచ్చేసరికే దేవుని పరిశుద్ధాత్మ ప్రజలపైన కుమ్మరిస్తున్నాడు.
And when they received the anointing, miracles happened.
ప్రజలు అభిషేకం పొందగానే గొప్ప అద్భుత కార్యాలు జరుగుచున్నాయి.
And I was so encouraged from that day on.
అప్పట్నుండి ఎంతగానో ఉత్సాహపడ్డాను అని చెప్పగలను.
Till today, the Lord has not left me.
ఈ రోజు వరకు దేవుడు తన చెయ్యి విడిచిపెట్టలేదు.
God is with me.
దేవుడు నాకు తోడు.
He is still encouraging me.
ఇంకా నన్ను ప్రోత్సహిస్తూ ఉన్నాడు.
Will He not do that for you, dear?
స్నేహితులారా, మిమ్మల్ని కూడా ప్రోత్సహించడా?
My dear sister, rise up.
నా ప్రియ సహోదరి, ఉత్సాహం పొందుకో.
Deborah Rise up.
Deborah, ఉత్సాహం పొందు,
Rise up and serve God.
పైకి లే, దేవుని యొక్క సేవ చేయి.
God is giving you a call today
ఈరోజు ఆయన సేవ కొరకు పిలుచుచున్నాడు.
to rise up and serve God.
ఆయన సేవ కొరకు రమ్మంటున్నాడు ఇప్పుడు.
Surrender yourself to God.
ఇప్పుడే దేవునికి సమర్పించుకోండి మీరు.
All the rest the Lord will take care.
మిగిలిన విషయాలన్నీ దేవుడే చూచుకుంటాడు.
In this world we have tribulation.
ఈ లోకంలో మీకు శ్రమలు కలుగుతుంది.
I know many of you are oppressed by the evil spirit,
మీలో ఎంతోమంది అపవాది చేత అణగద్రొక్కబడ్డారని నాకు బాగా తెలుసు.
are oppressed by the people of the world,
ఇహలోక ప్రజల ద్వారా కూడా మీరు ఎంతగానో అణిచివేయబడ్డారు.
oppressed by the sickness in your body.
మీ శరీరంలో వ్యాధుల వలన కూడా అణగదొక్కబడ్డారు మీరు.
But then we must suffer many hardships to enter the kingdom of God.
కానీ దేవుని రాజ్యంలో మీరు ప్రవేశించుట కొరకు ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు అనుభవించాలి.
Stand strong, dear friend.
ప్రియ స్నేహితులారా, దేవునిలో మీరు బలంగా నిలబడాలి.
Say this to God, saying, Lord, whatever may happen to me, I will stand for you.
ప్రభువా, నాకు ఏమి జరిగినా గాని నీ సేవలో నేను దృఢంగా ఉంటాను అని దేవునితో చెప్పండి మీరు.
Your confidence is not in yourself,
మీరు మీపైన నిశ్చయత పెట్టుకోవడము కాదు,
but then your confidence is in Christ Jesus.
యేసుక్రీస్తులో మీ యొక్క నిశ్చయత ఉండాలి.
We cannot do everything by ourselves.
మనమే దేవుని సేవ సమస్తము చేయుటకు వీలు పడదు.
We are useless people, humanly speaking.
మానవపరంగా చెప్పాము అంటే మనము నిష్ప్రయోజకులము అయున్నాము కదా.
But then if you give yourself, if you surrender yourself to suffer for the sake of Christ,
ఎప్పుడైతే క్రీస్తు యొక్క శ్రమల కొరకు మిమ్మలను అనుమతించుకొని ఆయనకు మీరు సమర్పించుకుంటున్నారో,
He will bring you out of all this.
అప్పుడు మీ శ్రమలు అన్నిటిలో నుండి బయటకు తెస్తాడు ఆయన మిమ్మును.
And He will make you to learn by your mistake.
మీ తప్పిదాల ద్వారా మీరు నేర్చుకునే మంచి అనుభవాలు మీకు ఇస్తాడు.
Do not become weary of doing good to God, dear friends.
ప్రియ స్నేహితులారా, దేవునికి మంచి చేయుటలో మీరు విసిగిపోవద్దు.
At the proper time, you will reap.
అనువైన సమయములో ప్రతిఫలమును మీరు పొందుకుంటారు.
Never give up.
నిరుత్సాహపడవద్దు.
Never give up.
ఎప్పుడూ నిరుత్సాహపడవద్దు మీరు.
Press on forward to reach heavenward.
పరలోకం చేరడానికి ముందుకు సాగాలి మీరు.
Let that be your goal.
అదే మీ యొక్క గమ్యంగా ఉండాలి.
Shall we look up to God in prayer?
ప్రార్థనలో దేవుని వైపు చూద్దామా?
Thank you, Lord. Thank you, Lord.
వందనాలేసయ్యా, వందనాలు ప్రభు.
Wherever you are,
మీరెక్కడున్నా సరే
lift up your voices and praise God.
మీ నోరు బాగుగా తెరవండి, దేవునిని ఎక్కువగా స్తుతించండి. మీరు దేవునిని స్తుతించండి,
Praise God. Just love God
దేవునిని ప్రేమించండి.
and say, we love you, Lord.
యేసు నిన్ను ప్రేమిస్తున్నాము అని చెప్పండి.
I love you, Lord,
యేసు నిన్ను ప్రేమిస్తున్నాను,
for what I am today.
నిన్ను ఉన్నట్లుగా ప్రేమిస్తున్నాను.
Father, you have created me.
ప్రభు, నీవు నన్ను సృష్టించావు,
You have shaped me.
నీవు నన్ను రూపొందించి ఉన్నావు,
You have molded me.
నన్ను చక్కగా సృష్టించి ఉన్నావు ప్రభు.
And you have created me as a masterpiece.
నన్ను గొప్ప కళాఖండముగా నీవే రూపొందించి ఉన్నావు ప్రభు.
Thank you, Lord.
వందనాలు ప్రభు, వందనాలు తండ్రి.
Thank you, Lord. Come on, lift up your voices and praise God.
దేవునికి గట్టిగా వందనాలు చెప్పండి.
परमेश्वर की स्तुति
Praise God.
వందనాలయ్యా.
करिए।
Thank God even for your suffering.
మీ శ్రమలను బట్టి కూడా దేవునికి కృతజ్ఞతలు చెప్పండి.
Then the Lord will make you forget about your suffering.
అప్పుడే మీ శ్రమలను మర్చిపోయేలా ఆ ప్రభువు చేస్తాడు.
And He will make you fruitful in the land of your suffering.
మీ శ్రమల మధ్యలో మీరు ఫలభరితముగా అయ్యేటట్లుగా మారుస్తాడు.
And the Lord will make you into a great nation.
మిమ్ములను దేవుడు గొప్ప జనాంగంగా చేస్తాడు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. Jacob suffered.
యాకోబు ఎంతో కష్టపడ్డాడు.
Simon suffered.
సీమోను ఎంతో కష్టపడ్డాడు.
Paul suffered.
పౌలు శ్రమలు పొందాడు.
पड़ा
But then the Lord made them recover everything.
అయితే వారు పోగొట్టుకున్నవన్నీ వారు పొందుకునేలా ప్రభువు చేశాడు.
Hallelujah.
Hallelujah.
The Lord made Jacob into a great nation of Israel.
యాకోబును ఇజ్రాయేలు అనే గొప్ప జనాంగంగా మార్చాడు.
The Lord made Simon into Peter, the rock.
సీమోనును పేతురు అనే గొప్ప బండగా చేసి ఉన్నాడు.
The Lord made Saul into Paul
సౌలును దేవుడు పౌలుగా మార్చి ఉన్నాడు.
to transform many lives.
ఎంతో మంది జీవితాలను మార్చివేశాడు.
You will also become a Jacob.
మీరు కూడా ఒక యాకోబు వలె అవుతారు.
You will also become a Peter.
మీరు కూడా ఒక పేతురు వలె అవుతారు.
You will also become to be Paul.
మీరు కూడా ఒక పౌలు వలె అవుతారు.
Hallelujah.
Hallelujah, Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah. Our God is a God of restoration.
మన దేవుడు సమస్తమును తిరిగి ఇచ్చే దేవుడై ఉన్నాడు.
He will restore everything back into your life.
మీ జీవితములో పోగొట్టుకున్నవన్నీ ఆయన మీకు తిరిగి దయచేస్తాడు.
He will you to health.
के जीवन में पुनर्स्थापित करेंगे।
మీ యొక్క ఆరోగ్యమును తిరిగి ఇస్తాడు మీకు.
Thank you, Lord.
వందనాలు ప్రభు, వందనాలయ్యా, వందనాలు తండ్రి.
Thank you, Lord. Thank you, Lord. Lord, go on doing your good work in them, Master.
ప్రభువా, వారిలో నీ యొక్క సత్క్రియ కొనసాగిస్తూ ఉండండి తండ్రి.
Complete your good work.
మీ యొక్క సత్క్రియ వారిలో సంపూర్ణం చేయండి.
Till your coming, O God.
నీ యొక్క రాకడ వచ్చేంత వరకు
Help every one of us to stand before you righteously,
నీ ఎదుట నీతిమంతులుగా నిలిచే గొప్ప భాగ్యమును వారికి దయచేయండి.
blameless, Lord, without any spot or wrinkle.
నిర్దోషులుగా, ఎటువంటి డాగు మచ్చ లేనివారిగా
Father, let your people become your righteousness.
వారే మీ యొక్క నీతిగా అగుదురుగాక.
Thank you, Jesus.
వందనాలేసయ్యా.
Mold them and shape them into a master.
గొప్ప కళాఖండముగా మార్చివేయండి.
In Jesus' name.
యేసు నామములో వేడుకొనుచున్నాను.
God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.